నెక్స్ట్ లెసన్ వచ్చి నా బాల్యం. నా బాల్యం అనే లెసన్ యొక్క ఇతివృత్తం వచ్చి కలలు, ప్రక్రియ ఆత్మకథ. కవి షేక్ నాజర్ తన జీవిత కథను తానే చెప్పుకున్నట్లుగా అంగడాల రమణమూర్తి అక్షీకరించారు. స్వీయ చరిత్రాత్మకమైన షేక్ నాజర్ నిరుపేద ముస్లిం కుటుంబంలో గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదవ తేదీన జన్మించారు. తల్లిదండ్రుల మరియు గురువుల ప్రోత్సాహంతో ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథ ప్రక్రియకు నాజర్ కొత్త మెరుపులు దిద్దారు. పల్నాటి యుద్ధము, వీర వీర వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధము, అల్లూరి సీతారామరాజు, బెంగాల్ కరువు వంటి ఇతివృత్తాలతో సమకాలీన అంశాలను జతచేసి నాజర్ బుర్రకథలను రూపొందించారు. నాజర్ చేసిన కృషికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. గుంజ అంటే అర్థం వచ్చి రాట, నిట్టాడు, స్తంభం. రాట, నిట్టాడు, స్తంభం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు లాంటి పదాలను మనము ప్రశ్నార్థక పదాలు అంటాము. ప్రశ్నార్థకం వచ్చినప్పుడు లాస్ట్లో క్వశ్చన్ మార్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఆశ్చర్యార్థపు గుర్తు ఆశ్చర్యాన్ని తెలియజేస్తుంది. అమ్మో, అబ్బో, ఎంత భయం వేసిందో, ఇలాంటి వాటి దగ్గర మనకి ఆశ్చర్యార్థపు గుర్తు వస్తుంది. ఇప్పుడు నా బాల్యం లెసన్లో షేక్ నాజర్ గురించి వచ్చింది కదా. ఈ లెసన్లో సంభాషణలు ఏమేమి ఏం జరిగినాయో చూద్దాం. గారపాడు తాత పెట్టిన పేరు. ఈ నాజర్ గారికి గారపాడు తాత ఏం పేరు పెట్టారంటే అబ్దుల్ అజీజ్. అబ్దుల్ అజీజ్ అనే పేరు పెట్టారు. నాజర్ వాళ్ళ నాన్నకి నచ్చిన పేరు ఏమంటే నాజర్. నాజర్ వాళ్ళ నాన్నకి నచ్చిన పేరు వచ్చి నాజర్. గార్ల గార్లపాడు మామ అత్తలు మామలు నాజర్ని ఏమని పిలిచేవారు? అబ్దుల్ అజీజ్ అని పిలిచేవాళ్ళు. నెక్స్ట్ పొన్నెకల్లు పెద్దనాన్నలు, చిన్నాన్నలు, అమ్మమ్మలు నాజర్ అని పిలిచేవాళ్ళు. నేనే బ్రహ్మనురా పామరులారా అని బుర్రకథ దగ్గర ఆ లైన్స్ ఎవరు చెప్పారంటే నాజర్ చెప్పారు. అదుగో లేడి పరిగెడుతోంది, లేడి బోయరా హ బాణమేయరా అని పాడినది ఎవరంటే నాజర్ గారు. నెక్స్ట్ బంగారు పాపాయి అనే పాట. నెక్స్ట్ ఈ మాసపు పాట వచ్చి బంగారు పాపాయి. నెక్స్ట్ దీన్ని ఎవరు రాశారంటే మంచాల జగన్నాథరావు. మంచాల జగన్నాథరావు ఈయన కవి, సంగీత విద్వాంసులు, ప్రసిద్ధ వాగ్గేయకారులు, కృతులకు స్వరరచన చేశారు. బంగారు మొలక పా పాఠంలో తాతకు రాజు పాతిక బంగారు నాణేలు అందించాడు. ఈ పాఠంలో మనకి రాజు తాతకి ఎన్ని బంగారు నాణ్యాలు ఇచ్చారు అంటే పాతిక బంగారు నాణ్యాలు అందించారు. చూసావా రాజా, ఈ మొక్క నాటిన రోజే బంగారు కాసులు కురిసింది అని చెప్పింది ఎవరంటే తాత. నెక్స్ట్ పొడుపు విడుపు. ఈ ఈ లెసన్ యొక్క ఇతివృత్తం వచ్చి భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. ఈ పొడుపు విడు విడుపు రాసిన కవి ఎవరంటే చింత దీక్షితులు. గిరిజనుల గురించి, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరంటే చింత దీక్షితులు. ఏకాదశి, శబరి, వటీరావు కథలు, లక్కపిడతలు ఈయన యొక్క రచనలు. నెక్స్ట్ వేసవి సెలవుల్లో మామయ్య ఇంటికి వెళ్ళింది ఎవరు అని అడిగితే గిరిసూరి. ఈ లెసన్లో ఈ గిరిసూరి వెళ్ళారు. తీసే కొద్దీ పెరిగేదేమిటి అంటే పొడుపు కథ గొయ్యి ఆన్సర్. వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము, దాని ఆన్సర్ వచ్చి ముగ్గు. నూరు చిలకలకు ఒకటే ముగ్గు ముక్కు పళ్ళగొత్తి. పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకుని నూతిలో పడ్డాడు అరటిపండు. ఇంట్లో కలి ఒంట్లో కలి రోకలి ఆకలి. నొయ్యి అంటే అర్థం వచ్చి బావి. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు చేత్తో చల్లుతారు నోటితో ఏరుతారు. ఆన్సర్ వచ్చి అక్షరాలు. చెయ్యని కుండ పొయ్యని నీరు వెయ్యని సున్నం తీయ తీయగనుండు కొబ్బరికాయ. పైనొక పలక కిందొక పలక పలకల నడుమ మెలకల గిలక అని దాని ఆన్సర్ వచ్చి నాలుక. అంతులేని చెట్టుకి అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకి కోటి పూలు, పువ్వుల్లో రెండే కాయలు, నక్షత్రాలు సూర్యచంద్రులు. నెక్స్ట్ ఈ మాసపు పాట చందమామ. రెక్కలు నాకుంటేనా ఒక్క విసురు ఎగిరిపోనా, నెలవంకతో ఆటలాడి నేనొకడే తిరిగి రానా అని ఈ చందం ఈ లైన్స్ వచ్చి చందమామ పాటలోటివి. ఇది రాసింది ఎవరంటే నండూరి రామ్మోహన్ రావు గారు. హరివిల్లు ఆయన రచించిన బాలగేయాల సంపుటం. నరావతారము, విశ్వరూపము వీటి ద్వారా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు అందించిన వ్యక్తి నండూరి రామ్మోహన్ రావు గారు. విశ్వదర్శనము, అక్షరయాత్ర వంటి రచనలతో పాటు మార్క్ ట్వెయిన్ రచించిన టామ్ సాయర్, హకల్బెర్రీ ఫిన్ వంటి అనువాదాలు చేశారు. ఈ మాసపు కథ వచ్చి వికట కవి, కృష్ణదేవరాయల గారి ఆస్థాన కవి వికట కవి. రామలింగడు మరో పేరు వచ్చి వికట కవి కృష్ణదేవరాయల గారి ఆస్థాన కవి కదా తెనాలి రామకృష్ణుడు. రామలింగడు అనే పేరుతో కూడా పిలిచేవారు. దీంట్లో కాళికాదేవి ఒక పాల గిన్నె ఒక పెరుగు గిన్నె రామలింగనికి ఇస్తుంది. తెనాలి అని గుర్తుపెట్టుకోండి. తెనాలి రామకృష్ణుడు వికట కవి అని కూడా పిలుస్తాము. కాళికాదేవికి మంత్రం చెప్పిన చెప్పింది సాధువు.
తెనాలి రామకృష్ణునికి కాళికాదేవి మంత్రం చెప్పింది ఎవరంటే సాధువు. నెక్స్ట్ ఆరో లెసన్ వచ్చి మేమే మేకపిల్ల. ఇది ఈ లెసన్ యొక్క ఇతివృత్తము పరస్పర సహకారము, ప్రక్రియ వచ్చి కథ, చందమామ కథలు. నెక్స్ట్ నైన్టీన్ ఫార్టీ నైన్లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రచించింది రచించిన చందమామ కథ. నెక్స్ట్ మేకకు నా నాలుగు పిల్లలు ఉండేవి. నాలుగవ దాని పేరు మేమే. ఢిల్లీ రాజును చూద్దాం అని పాట పాడింది ఏదంటే మేమే. కాగు అంటే పెద్ద బిందె. ఆమె, అది, అతను, నేను, వారు, వీరు వీటిని సర్వనామాలు అంటాము. నెక్స్ట్ ఈ మాసపు పాట వచ్చి తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ ఏసురులు తాకెను, ఏ అచ్చరులు మెరుపులు వేరకు తెలుగు తోట మేకపోతు గాంభీర్యం. ఈ మేక సింహం మేక సింహం గుహలో చేరింది. కథ వచ్చి మేకపోతు గారి గాంభీర్యము. మేక సింహం గుహలో చేరుకుంటుంది. ఈ అమృత హస్తాలు ఇవి వస్తే ఈ తెలుగు తోట పాఠం గుర్తు పెట్టుకోండి. ఈ తెలుగు తోట పాఠం ఎవరు రాశారంటే కందుకూరి రామభద్రరావు గారు. ఇతను రాసినది వచ్చి లేమొగ్గ తరంగిణి, గేయ మంజరి అనే రచనలు రచించారు. నెక్స్ట్ వచ్చి పద్యరత్నాలు. పద్యరత్నాలు వేమన శతకం వచ్చి వేమన గారు రచించారు. సుమతి శతకము బద్దెన రచించారు. ఈ పద్యరత్నాల లెసన్ యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ వచ్చి పద్యాలు. గువ్వల చెన్న శతకం గువ్వల చెన్నాడు రచించారు. తెలుగు బాల శతకం వచ్చి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఈయన్ని విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ మొదలైన కావ్యాలు కూడా ఈయనే రచించారు. తెలుగులో తొలి కవయిత్రి ఎవరంటే తాళ్ళపాక తిమ్మక్క. తాళ్ళపాక తిరుమలమ్మ అని కూడా పిలుస్తారు ఈమెని. ఈమె అన్నమాచార్యుని భార్య. ఈమె రాసిన సుభద్రా కళ్యాణం తేట తెలుగు పదాలతో మంజరీ ద్విపదలో రాసింది. అన్నమాచార్యుని భార్య. ఈమె రాసిన సుభద్రా కళ్యాణం అనేదాన్ని తేట తెలుగు పదాలతో మంజరీ ద్విపదలో రాసింది. కలిమి అంటే అర్థము సంపద. చలిచలమ అంటే మంచినీటి గుంట. నెలవు అంటే చోటు. గ్రామం గ్రామం అంటే కొండ. గ్రామం అంటే కొండ. గ్రామం గ్రామం కాదు, గ్రామం అంటే కొండ. నెక్స్ట్ అందమైన పాట. ఈ మాసపు పాట అందమైన పాట రచించిన కవి వచ్చి జీవి సుబ్రహ్మణ్యం గారు.
ఈయన యొక్క రచనలు వీరరసము, రసోల్లాసము సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు. ఇప్పుడు ఈయన ఈ మాసపు కథ వచ్చి దిలీపుని దిలీపుని కథ దిలీపుని కథ గురించి. ఈ దిలీపుడికి సంతానం లేరు. దిలీపుని భార్య పేరు వచ్చి సుదక్షిణాదేవి. దిలీపుని యొక్క గురువు వచ్చి వశిష్ఠుడు. దిలీపునికి నంది అనే ఆవును చూపించి దానికి సేవ చేయమని ఎవరు చెప్పారంటే వశిష్ఠుడు చెప్పాడు. దిలీపుని కొడుకు రఘు మహారాజు, శ్రీరాముడు. రఘు మహారాజు అంటే శ్రీరాముడు కూడా ఈ వంశానికి, రఘువంశానికి చెందినవారే. దిలీపుని కొడుకు పేరు రఘు మహారాజు. ఈ రఘు మహారాజు వంశానికి చెందినవాడే శ్రీరాముడు కూడా. ఇప్పుడు మా ఊరి ఏరు అనే పాఠం. దీని యొక్క ఇతివృత్తం వచ్చి ప్రకృతి వర్ణన. ప్రకృతి వర్ణన ప్రక్రియ వచ్చి గేయము. కవి పరిచయం మధురాంతకం రాజారాం. మా ఊరి ఏరు అనే లెసన్ కవి పరిచయం వచ్చి మధురాంతకం రాజారాం. రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ నాలుగు వందలకు పైగా కథలు రాశారు ఈయన. దీంట్లో రొదలు అంటే శబ్దాలు, హొయలుగా అంటే వయ్యారంగా. కృష్ణానదిని కృష్ణమ్మ, కృష్ణానది, కృష్ణవేణి అని కూడా పిలుస్తారు. ఈ కృష్ణానది పడమటి కనుమల్లోని మహాబలేశ్వరం వద్ద జన్మిస్తుంది. దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అట్లా ప్రయాణించి చివరికి హంసలదీవి వద్ద రెండు పాయలుగా చీలిపోయి బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ పొదరిండ్లు దాగి మొగలి మొగ్గలు మధుర సుగంధంబు దిక్కులన్ జల్లు, మా ఊరి ఏరు అనే లెసన్లో ఆ గేయంలోని పాదాలు. నల్లని గొండ్లు పొదరిండ్లు కట్టుకుంది ఆడుకుంది, ఈ రెండు వచ్చి ప్రాసపదాల కింద తీసుకుంది. నెక్స్ట్ వచ్చి పంట చేలు అనే పాట. దీన్ని రాసింది పాలగుమ్మి విశ్వనాథం గారు. లలిత సంగీతానికి లలిత సంగీతంని ప్రచారం కల్పించారు. వేలాది పాటలకు సంగీతం కూర్చారు. ఈయన ఒక గీతకర్త. నెక్స్ట్ కథ వచ్చి బుద్ధి బలం. ఇది పంచతంత్ర కథల్లో తీసుకున్నది. దీనిలో భాసురకం అనేది సింహం పేరు. భాసురకం అనేది సింహం పేరు. నాతో వచ్చిన మూడు కుందేళ్లను చంపి తిన్నది సింహము. ఆ విషయం నీకు చెప్పమని నన్ను పంపింది పంపింది కుందేలు అని ఎవరు ఎవరికి చెప్పారంటే కుందేలు బాసురకంకి చెప్పింది. కుందేలు బాసురకం అంటే సింహం పేరు కదా, ఆ సింహంకి ఈ విధంగా వచ్చి చెప్పింది. నెక్స్ట్ వచ్చి తొమ్మిదో లెసన్ వచ్చి తొలి పండుగ.
దీని యొక్క ఇతివృత్తం వచ్చి సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ వచ్చి కథనము. ఈ ఈ తొలి పండుగలో ఉన్న బిట్స్. వసంత ఋతువు, వేప పూత రాలి నేలంతా తెల్లగా మారిపోయింది. నేలంతా తెల్లగా మారిపోతే అప్పుడు వసంత ఋతువు అని. ఉగాది తెలుగువారి పండుగ. దీనితోనే తెలుగు సంవత్సరం అనేది మొదలవుతుంది. తెలుగు సంవత్సరాది ఉగాది అంటారు. వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లము, ఉప్పు, కారము కలిపి ఉగాది పచ్చడిని తయారు చేస్తాము. చేదు, ఒగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఈ ఆరు రుచులను కలిపి షడ్ రుచులు అంటాము. పంచాంగం అంటే ఐదు భాగాలు కలది. ఉగాది పండుగను చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాము. ఉగాది పండుగను ఎప్పుడు జరుపుకుంటాము? చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాము. ఈ రోజున పంచాంగ శ్రవణం చేస్తాము. పంచాంగ శ్రవణం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణములను తెలిపే గ్రంథం. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణములను తెలిపే ఒక గ్రంథం. ఈ తెలుగు సంవత్సరాలు మొత్తం ఎన్నంటే అరవై. తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. తెలుగు నెలలు వచ్చి పన్నెండు. అవి చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫల్గుణం. ఇవన్నీ వచ్చి తెలుగు నెలలు మొత్తం పన్నెండు. ఉగాది పండుగ కదా మా అమ్మ చేసింది అని ఆనంద్ శామ్యూల్తో ఆనంద్ మరియు శామ్యూల్తో రవి ఈ సంభాషణ జరిపారు. నెక్స్ట్, నా బంగారు తల్లివమ్మ అని రంగయ్య తాత లతలతో అన్నాడు. నా బంగారు తల్లివమ్మ అని రంగయ్య తాత లతలతో లతతో అన్నాడు. కరీం మామ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అన్నది ఎవరు అంటే శామ్యూల్. కరీం మామ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అన్నది ఎవరు అంటే Samuel. Okay friends, thank you. మళ్ళీ నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ తెలుగు యొక్క కవి కవులు మరియు ఆ లెసన్లోని బిట్స్తో మళ్ళీ ఇంకో వీడియోతో ముందుకు వస్తాను. Please like, share and subscribe for more videos. Subscribe to our channel.